హలో అండి, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పదో తరగతి విద్యార్థులందరికీ కూడా భారీ శుభవార్త అండి. రాష్ట్ర ప్రభుత్వం పదో తరగతి విద్యార్థులకు శుభవార్తనైతే జారీ చేసింది. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. రేపు అనగా సోమవారం ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన పదో తరగతి విద్యార్థులకు రిజల్ట్ అయితే రాబోతుంది, ఫలితాలు రాబోతున్నాయి. ఈ వీడియోలో ఈ ఫలితాలను ఎలా చెక్ చేసుకోవాలనే దాని గురించి కూడా నేను క్లియర్గా చూపించబోతున్నాను. రేపు ఎన్ని గంటలకి రిజల్ట్ అయితే రాబోతుందో కూడా చెప్పబోతున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ పదవ తరగతి ఫలితాలు వచ్చేస్తున్నాయి. టెన్త్ జవాబు పత్రాల మూల్యాంకనం రికార్డు స్థాయిలో అత్యంత వేగంగా ముగిసింది. ఈ ఏడాది రికార్డులలో కేవలం ఇరవై రెండు రోజుల్లోనే ఏపీ ఎస్ఎస్సి రిజల్ట్ రెండు వేల ఇరవై నాలుగు ప్రకటించినట్లు ఏపీ విద్యాశాఖ ప్రకటించింది. ఏపీలో మార్చి పదమూడవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు టెన్త్ పరీక్షలు జరిగిన విషయం తెలిసిందే. ఈ ఈ ఏపీ టెన్త్ పరీక్షలు మొత్తము ఆరు పాయింట్ పదమూడు వేల మంది విద్యార్థులు హాజరయ్యారు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఏపీ టెన్త్ క్లాస్ రిజల్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలను ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన సోమవారం ఉదయం పదకొండు గంటలకు విడుదల చేస్తున్నారు. ఈ ఫలితాలను విజయవాడలో విద్యాశాఖ కమిషనరు సురేష్ కుమార్ సురేష్ కుమార్ ఫలితాలు విడుదల చేస్తున్నారు. పరీక్షలకు హాజరైన విద్యార్థులు వెబ్సైట్ లేదా మనబడి వెబ్సైట్ నుంచి కూడా ఈ ఫలితాలను అయితే రిజల్ట్ కూడా చూసుకోవచ్చు. ఎలా చెక్ చేసుకోవాలో ఇప్పుడైతే చెప్తానండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చినాను. ఆ లింక్ పైన కనుక క్లిక్ చేసినట్లయితే మనకు హోమ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ తర్వాత ఏపీఎస్సి రిజల్ట్ రెండు వేల ఇరవై నాలుగు లింక్ క్లిక్ చేయాలి. విద్యార్థి హాల్ టికెట్ నంబర్ను ఎంటర్ చేయాలి. ఆ తర్వాత సబ్మిట్ కొట్టాలి. ఆప్షన్పై క్లిక్ చేసిన తర్వాత విద్యార్థి ఫలితాలు, మార్కులు, వివరాలు డిస్ప్లే అవుతాయి. అప్పుడు మీరైతే డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా అయితే చెక్ చేసుకోవాలి. మీకు కావాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.